వినాయకుని తెలివి ప్రమత్తవరం. అనగనగా కైలాసంలో శివపార్వతులు, వారిద్దరి కుమారులు కార్తికేయుడు, కుమారస్వామి, గణేశుడు, వినాయకుడు ఆనందంగా జీవిస్తున్నారు. కార్తికేయుడు ఎప్పుడూ తన నెమలిపై వేగంగా తిరుగుతూ యుద్ధ విద్యలు నేర్చుకుంటూ ఉండేవాడు. గణేశుడు మాత్రం బొద్దుగా, కాస్త నెమ్మదిగా, కాని చాలా తెలివిగా ఉండేవాడు. అతనికి ఎప్పుడూ మోదకాలు తినడం, ఎలుక వాహనంపై నెమ్మదిగా తిరగడమే ఇష్టం. ఒకరోజు నారద మహాముని కైలాసానికి వచ్చాడు. ఆయన చేతిలో ఒక పండు ఉంది. అది చూడటానికి చాలా అందంగా, బంగారు రంగులో మెరుస్తూ ఉంది. ప్రభూ, దేవి, ఇది జ్ఞానఫలం. ఈ లోకంలో ఎవరు ఈ పండును పొందుతారో వారికి అద్భుతమైన జ్ఞానం లభిస్తుంది అన్నాడు నారదుడు. శివపార్వతులు ఆ పండును చూసి, మరి ఈ పండు ఎవరికి ఇవ్వాలి అని ఆలోచించారు. నారదుడు నవ్వుతూ, ఈ లోకాన్ని మూడుసార్లు చుట్టి ఎవరు ముందుగా వస్తారో వారికే ఈ జ్ఞానఫలం దక్కుతుంది అన్నాడు. వెంటనే కార్తికేయుడు తన నెమలి వాహనంపై వేగంగా, నేను లోకాన్ని చుట్టివస్తాను అని బయలుదేరాడు. అతను ఆకాశంలోకి ఎగిరి ప్రపంచమంతా చుట్టడానికి చాలా దూరం వెళ్లాడు. వినాయకుడు మాత్రం అక్కడే నిలబడి ఒక చిరునవ్వు నవ్వి తన పెద్ద బొజ్జను నిమురుకున్నాడు. అప్పుడు గణేశుడు మెల్లగా లేచి తన తల్లిదండ్రులైన శివపార్వతుల చుట్టూ ఒక్కసారి ప్రదక్షిణ చేశాడు. అంటే వారిద్దరి చుట్టూ తిరిగాడు. వినాయకుడు ప్రదక్షిణ చేసి పూర్తి చేయగానే చేతులు జోడించి, అమ్మా, నాన్నగారు, నేను లోక ప్రదక్షిణ పూర్తి చేశాను. ఈ జ్ఞానఫలం నాకు ఇవ్వండి అన్నాడు. శివపార్వతులు, నారదుడు ఆశ్చర్యపోయారు. వినాయకా, లోకాన్ని చుట్టడానికి చాలా సమయం పడుతుంది కదా, నువ్వు ఇంత త్వరగా ఎలా పూర్తి చేశావు అని అడిగారు. వినాయకుడు నవ్వుతూ, అమ్మా, నాన్నగారు, తల్లిదండ్రులే ఈ ప్రపంచం. మీ పాదాల దగ్గరే లోకాలన్నీ ఉన్నాయి. మిమ్మల్ని ప్రదక్షిణ చేస్తే లోకాలన్నిటినీ ప్రదక్షిణ చేసినట్టే కదా. మీరే నా ప్రపంచం అని వినయంగా చెప్పాడు. శివపార్వతులు వినాయకుని తెలివికి, వినయానికి ఎంతో సంతోషించారు. వినాయకా, నీవు నిజంగా తెలివైనవాడివి. నీకు ఈ జ్ఞానఫలం దక్కుతుంది అని చెప్పి ఆ పండును అతనికి ఇచ్చారు. కొద్దిసేపటికి లోకాలన్నీ చుట్టి అలసిపోయిన కార్తికేయుడు తిరిగివచ్చాడు. గణేశుడు జ్ఞానఫలం పట్టుకుని ఉండటం చూసి ఆశ్చర్యపోయాడు. వినాయకుడు జరిగినదంతా వివరించగానే కార్తికేయుడు కూడా తన తమ్ముడి తెలివికి ఆశ్చర్యపోయాడు. అప్పటినుండి గణేశుడిని అందరూ తెలివైన దేవుడు అని పిలుచుకోవడం మొదలుపెట్టారు.
ఈ కథ నుండి మనం నేర్చుకునేది: పిల్లలారా, ఈ కథ మనకు ఒక మంచి విషయాన్ని నేర్పుతుంది. తెలివితేటలు, వినయం మరియు తల్లిదండ్రుల పట్ల గౌరవం అనేవి లోకంలో ఏ సంపద కన్నా గొప్పవని. వినాయకుడు అందుకే ప్రథమ పూజలు అందుకునే దేవుడు అయ్యాడు. ఆషీ చాయ్ సబ్స్క్రైబ్.